అంతకుముందు ఎప్పుడో జనవరి 13వ తేదీ నాడు, జనవరి 13వ తేదీ నాడు వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ చనిపోయినాడు, అభిషేక్ రెడ్డి. అప్పుడు వచ్చినాడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు, నేను 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేను మళ్ళీ సీఎం అవుతా 30 ఏళ్ళని. మొన్న వచ్చినాడు 5 దినాల కిందట. అసలు దాన్ని దృష్టిలో పెట్టుకొని avinash reddy అంటాడంట, అసలు జగనన్న వచ్చే చూసి అధికారులు పరిగెత్తినారు, ప్రకటన చేసినారని. అంటే మాకందరికీ ఏమన్నా మేము దైవాంశ సంబుద్ధులమా? వాళ్ళ ఇంట్లో శేఖర్ రెడ్డి అనే అతను చనిపోతాడని, జగన్ రెడ్డి వస్తాడని, దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు అరటి తోటలకు పరిశీలనకు పోయినారని ప్రకటన చేశారని. అంటే అంత గొప్ప మమ్మల్ని బాగానే అబ్జర్వేషన్ చేశాడు. వాళ్ళ ఇంట్లో గుండెపోటును కూడా కనుక్కునేంత సామర్థ్యం ఉందని. వాళ్ళకి అది అలవాటు. మామూలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్తగా లేటెస్ట్ ప్రపంచం అంతా వచ్చింది, ఏఐ. ఈడ A8, ఇతను ఏఐ A8. Artificial intelligence పక్కకు పోయింది. avinash reddy గారు A8. అసలు వాళ్ళకు అలవాటు మయసభ, ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చెప్తే మయసభ. గతంలో భారతంలో అక్కడ నీళ్ళు ఉంటాయంటారు, చూస్తే దుర్యోధనుడు కాళ్ళు పెడితే నీళ్ళు ఉండవు, నీళ్ళు లేవనుకోని కాళ్ళు పెడితే నీళ్ళు ఉంటాయి. దానికే పెద్ద తతంగం జరిగింది దుర్యోధనుడు మయసభలో. అట్లాగా గుండెపోటు వాళ్ళే అంటారు, గుండెలో పోటు అంటారు, కోడికత్తి కేసు అంటారు. నేను ఎప్పుడు కోడికత్తి కేసుకు వైజాగ్ పోయినానో అది ఎట్లా జరిగిందో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తెలిపింది, శ్రీనివాస్ అనే పిల్లకాయ ద్వారా జరిగింది, వాళ్ళ తతంగమే అని. ఇది vivekananda reddy జరిగింది, సిబిఐ ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టులో ప్రొడ్యూస్ చేసినారు, అవినాష్ రెడ్డికి అన్ని రకాలుగా తెలుసు అని. మామూలుగా ఒక సబ్జెక్ట్ ఉంది, గూని ఉంటుంది ఒక అతనికి, పక్కన గాలి వస్తుంది, తోపుడు గాలి. గూని వాడు తోపుడు గాలితో బోలబన్నాడని ముందుగానే జగన్ వీక్ అయినాడు. ఈ avinash reddy తోడు, వీళ్ళ పాత్ర, ఇద్దరి పాత్ర వలన ఘోరాతి ఘోరమైంది. అంటే ఏ విధంగా నన్ను మాట్లాడినాడట, ఏదో ఆయన 5 రోజుల పాటు అందుబాటులో ఉండడు, జూదా మారుతుంటాడు, వచ్చి 2 రోజులని. ఏంది నీది నాది అంత పెద్ద గొప్ప సమస్యనా? నేను 5 రోజులు కనపడడం లేదా? నేను ఇక్కడ ఈ 9 నెలల్లో 10 సార్లు పెట్టినా ఇక్కడే మీటింగ్, ఇదే ఆర్ఎండ్బిలో. నేను అసెంబ్లీలో రోజు అటెండ్ అయినా, జగన్ రెడ్డి మనుషులు ఎవరు అటెండ్ కాలే. avinash reddy ఏ రోజు చూసి చదవడం తప్ప, సందేశము తప్ప మాట్లాడే సందర్భం ఉందా? అప్పుడు ఇప్పుడు 11వ సంవత్సరం ఆయన ఎంపీ, అతని బతుకు మాట్లాడేది కూడా రాదు. కేసులో ముద్దాయి, ఎంతమందినో అయిపోయి చేసినారు, వరుసగా సీక్వెన్స్ చనిపోతున్నారు మనుషులు. ఏం సాధించినాం? 800 కోట్లు పాడా ఫండ్స్ వాడి పనులు చేయరు, వాళ్ళకు బిల్లులు ఇవ్వరు.
నేను ఇప్పుడే చెప్పిన ఇరిగేషన్ వాటర్ దారు, ఇరిగేషన్ వాటర్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా తీసుకురారు. పనులు పూర్తి కాలే, ముత్తుకుంటారు పాడా పనులు చేసిన వాళ్ళు. ఈ జిల్లాకు ఏం చేసినావు? ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపీ ప్రాజెక్టు రేపే అమరావతిలో project start. Public private people's partnership. నియోజకవర్గానికి ఒక బస్సు చొప్పున మేము జమ్మలమడుగు నుంచి కడప నుంచి ప్రతి ఒక్కరూ పంపుతున్నాం బస్సు. నేనైతే అదనంగా రెండో బస్సు పంపుతున్నా, ఎందుకు తెలుసుకొని రావాలని. మాకు జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ పైన సీఎం గారు, మీరందరూ ఇక్కడ ఎవరో మొన్న మార్క్సిస్ట్ పార్టీ తరఫున ఒక ఆయన మాట్లాడినాడు, కడపకు స్టీల్ ఫ్యాక్టరీ రాదా అని. జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ రాబోతుంది చెప్పినాడు సీఎం గారు, మొదలు పెట్టబోతున్నాం. ఇది ప్రపంచంలోనే పెద్ద ఫ్యాక్టరీ, స్టీల్ ఫ్యాక్టరీలో నెంబర్ 1 ఆ జేఎస్డబ్ల్యూ రాబోతుంది. గండికోటకు జమ్మలమడుగులో 80 కోట్లతో సాస్కీ ఫండ్స్. సాస్కీ అనే పదం తెలుసా వాళ్ళిద్దరికీ? జగన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని, ఇంకా వాళ్ళ తరపున వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్న కూడా రామగోవిందరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఏకగ్రీవం అయినాడు. సాస్కీ ఫండ్స్ పేరు చెప్పమనండి. Special assistance for the states capital investment దాని పేరు. దాని కింద 50 ఏళ్ల పాటు అప్పు అడగకూడదు. ఆ తర్వాత ఈ పికప్ అయిన తర్వాత వడ్డీ లేని రుణం ఆ రోజు కట్టాలి. అది సాస్కీ ఫండ్స్. పూర్వోదయ అంటే పేరు చెప్పమనండి. ఏంది పూర్వోదయ అని? ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ అంటే పేరు చెప్పమనండి. ఏం చెప్పరు? మంచితనం లేదు, మంచి నీళ్ళు ఇవ్వరు. ఎప్పుడు మామూలుగా ఒక ఎప్పుడో ఎవరికో కాళ్ళు లేవంట, నేను లేచే తంతా, నేను లేచే తంతా అన్నాడంట. లేపినట్టు ఉంటే కాళ్ళు, నువ్వు వచ్చేదే సచ్చేదే అంట 30 ఏళ్ళు. ఇదేనా మాట్లాడు, రాజకీయం చేయి. 100% మొన్ననే కలెక్టర్ల సదస్సులో గౌరవ సీఎం గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన, మేమందరం ఒక ఉమ్మడిగా మళ్ళా జమిలీ ఎలక్షన్ పోటీ చేస్తాం, నీ ఎంపీ స్థానం లేకుండా చేస్తాం, నీ పులివెందుల ఎమ్మెల్యే స్థానం లేకుండా చేస్తాం. ఇది మా బాధ్యత, మా ధర్మ పోరాటం, మా రాజకీయ పోరాటం, ప్రజలకు మేలు చేసే పోరాటం. నీ మాదిరి డూప్ మాట్లాడడం, పని చేసి తీరుతాం. మేము చెప్పబడిన పనులు ఏమి చేయకబడినా మాకు ఎలక్షన్లో ఓటేయాల్సిన అవసరం లేదు. మేమంటూ చేస్తే వాళ్ళకు ఓటేయాల్సిన అవసరం లేదు. ఇది మీరే సాక్ష్యం, మీరు రికార్డ్ చేసుకోవచ్చు.